హాయ్ అండి, welcome to STV. చాలామందికి ఈ ఆధార్ కార్డులో తప్పులు రావడం అయితే జరిగింది. అంటే ఆధార్లో నేమ్ మిస్టేక్లు కావచ్చు, అలాగే ఫ్యామిలీ మెంబర్స్ నేమ్స్ కావచ్చు, అలాగే ఆధార్ నెంబర్లు అయితే చాలామంది మిస్టేక్స్ అయినాయి అని చెప్పేసి మనకు కామెంట్ అయితే రీసెంట్గా చాలామంది చేశారు. అయితే మరి ఈ కామెంట్లకు సంబంధించి ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కామెంట్లు ఎవరికైతే ఈ కామెంట్ చేశారో మీరందరూ ఒకసారి ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళండి. ఎందుకంటే 8 ఆప్షన్ అయితే ఎవరి దగ్గర లేదు. ఒకటి విలేజ్లో అయితే సెక్రటరీ దగ్గర, లేదంటే ఎంపీడీఓ ఆఫీసు, అలాగే మున్సిపల్ అయితే మున్సిపల్ కమిషనర్ దగ్గర 8 ఆప్షన్ అయితే ఉంది. వెళ్ళి మీ ఆధార్, ఒరిజినల్ ఆధార్ తీసుకుని వెళ్ళి, అలాగే మీ అప్లికేషన్ నెంబర్ చెప్పినట్లయితే వాళ్ళు మీ ఆధార్లో ఎలా ఉందో సేమ్ అలాగే కరెక్షన్ చేస్తారు. అలాగే మొబైల్ నెంబర్ కూడా చేంజ్ చేసుకోవాలనుకుని చాలామంది అంటున్నారు. ఒకసారి మొబైల్ నెంబర్ కూడా ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి లెటర్ పెట్టండి, వాళ్ళు చేస్తారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు చాలామంది ఈ కరెక్షన్ గురించి అయితే బాధపడుతున్నారు కాబట్టి ఒకసారి వెళ్ళి చేయించుకోండి అందరూ. ఈ ఫ్యామిలీ మెంబర్స్ కరెక్షన్స్, అలాగే ఈ ఎవరైతే అప్లికేషన్లో ఆధార్ నెంబరు మిస్టేక్స్ ఎవరైతే ఉన్నాయో మీరు అందరూ ఒకసారి ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి కలవండి. కలిసే మీ ప్రాబ్లం అయితే సాల్వ్ అవుతుంది. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి, ఎందుకు ఎవరికన్నా ఒకరికి ఉపయోగపడుతుందని చెప్పేసి వీడియో చేస్తున్నాను. Thank you for watching STV.